సోలార్ ప్యానెల్స్ పెట్టుకొని కరెంట్ బిల్ ఆదా చేసుకుంటూ డబ్బులు సంపాదించండి. SRK green energy. Heroine Sreeleela ఇప్పుడు చేతి నిండా సినిమాలతో బిజీ బిజీగా ఉంటుంది. జయాపజయాలతో సంబంధం లేకుండా ఇటు తెలుగులోనూ అటు హిందీలోనూ వరుసగా సినిమాలు చేస్తుంది అందాల తార. సినిమాల సంగతి పక్కన పెడితే వయసులో చిన్నదైన శ్రీలీల మనసు చాలా గొప్పది. అందుకే దివ్యాంగులైన ఇద్దరు పిల్లలను దత్తత తీసుకొని వారి ఆలనా పాలనా చూసుకుంటుంది. ఇది చాలా మంచి పనైనా సాధారణంగా పెళ్లి కాని అమ్మాయిలు ఇలాంటి వాటికి దూరంగా ఉంటారు. అందుకు చాలా కారణాలున్నాయి. అయితే ఎంబీబీఎస్ పూర్తి చేసిన శ్రీలీల 2022లో ఓ అనాథాశ్రమాన్ని సందర్శించింది. దివ్యాంగులైన గురు, శోభిత అనే ఇద్దరు పిల్లల పరిస్థితి చూసి చలించిపోయింది. వాళ్ళని దత్తత తీసుకుంది. ఇప్పటికే ఆ ఇద్దరు పిల్లలకు తల్లిలా ఆలనా పాలనా చూసుకుంటున్న శ్రీలీల మరో పాపను తన ఇంటికి తీసుకువచ్చినట్లు చెప్పుకొచ్చింది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఆమె ఒక చిన్నారికి ముద్దు పెడుతూ ఉన్న ఫోటోను షేర్ చేసింది. దీనికి మా ఇంటికి మరొకరు, హృదయాలను నింపేందుకు ఈ పాప వచ్చింది అని క్రేజీ కామెంట్స్ చేస్తున్నారు. అసలు ఈ పాప ఎవరు? శ్రీలీల మరో పాపను దత్తత తీసుకుందా లేక తన బంధువుల పాపనా అంటూ నేటిజన్లు ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. అయితే చాలా మంది శ్రీలీల మరో పాపను దత్తత తీసుకుందంటూ బలంగా చెప్తున్నారు. మరి ఈ విషయంపై శ్రీలీల చెప్తే గానీ క్లారిటీ రాదు. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం తెలుగులో మాస్ జాతర అనే సినిమాలో హీరోయిన్ గా నటిస్తుంది శ్రీలీల. ధమాకా తర్వాత మరోసారి ఈ మూవీలో రవితేజతో స్క్రీన్ షేర్ చేసుకోనుంది అందాల తార. భవత్ దీంతో పాటు పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాలోనూ శ్రీలీలనే కథానాయకి. వీటితో పాటు హిందీలో కార్తిక్ ఆర్యన్తో కలిసి ఓ సినిమా చేస్తుంది ముద్దుగుమ్మ.
SRK packaged drinking water. ప్రతి బాటిల్లో శుద్ధత, ప్రతి బిందువులో ఆరోగ్యం. మీ ఆరోగ్యమే మా బాధ్యత.